శ్రీమాత్రే నమః. మన నరసరావుపేట పట్టణంలోని రామిరెడ్డిపేటలో బాల చౌడేశ్వరి అమ్మవారి సన్నిధిలో ప్రతి సంవత్సరం మాఘమాసంలో కుంకుమ పూజలు జరుగుతాయి. ఈ కుంకుమ పూజలో పాల్గొనటం మన జన్మ జన్మల అదృష్టం. శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కమ్మని.
నర్సరావుపేటలోని బాల చౌడేశ్వరి అమ్మవారి దేవాలయంలో కుంకుమ పూజలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరము మాఘమాసంలో ఈ పూజలు జరుగుతాయి. ఆ పూజలు అందరూ ముత్తైదులు అందరూ వచ్చి ఇష్టంగా పూజలు చేసుకుని అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకుని వెళ్తుంటారు. లాస్ట్ రోజున అందరికి భోజనాలు ఏర్పాటు చేస్తారు.
రామిరెడ్డిపేట చౌడమ్మ గుడిలో కుంకుమ పూజలు జరుగుతున్నాయండి. బాగా జరుగుతున్నాయి. అందరూ రండి, మంచిదండి. చేస్తే పుణ్యం ఉంటుందండి.
ఈరోజు ఏం చేశారు ఇక్కడ మీరు?
కుంకుమార్చన చేశామండి.
బాగుందా?
ఆ బాగుందండి.
ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు ఈ దేవస్థానానికి?
ఆరు రోజుల నుంచి వస్తున్నా.
ఆరు రోజుల నుంచి వస్తున్నారా?